అగ్ని పర్వతాలు ఎటువంటి సమయంలో బద్దలవుతాయో నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఒక్కసారి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ విషయం మీకు అర్థం అవ్వాలంటే ముందుగా అగ్ని పర్వతాలు ఎలా ఫామ్ అయ్యాయి అనే విషయాన్ని మీరు ఫస్ట్ గా తెలుసుకోవాలి. ఒకప్పుడు మన భూమిలోని భూభాగం అంతా ఒక సూపర్ కాంటినెంట్ లా ఒకే చోట అతుక్కుని ఉండేది. దాన్నే పాంజియా అని అంటారు. భూమిలోని ఇంటర్నల్ ప్రెజర్ వల్ల ఈ పాంజియా 7 భాగాలుగా విడిపోయింది. వీటినే టెక్టానిక్ ప్లేట్స్ అని అంటారు. ఈ 7 టెక్టానిక్ ప్లేట్స్ విడిపోయిన తర్వాత విడిపోయినప్పుడు కలిగిన ఫోర్స్ వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్క డైరెక్షన్ లో మూవ్ అవ్వడం మొదలు పెట్టాయి. ఈ ఆపోజిట్ డైరెక్షన్ మూవ్మెంట్ వల్ల జరిగిన పొజిషన్ కారణంగా ఒకవైపు ఉన్న టెక్టానిక్ ప్లేట్ అప్లిఫ్టింగ్ అయితే ఇంకొక వైపు ఉన్న టెక్టానిక్ ప్లేట్ భూమి లోపలికి వెళ్ళిపోతుంది. కొన్ని వేల సంవత్సరాలుగా నీటి మీద తేలుతూ ఉండడం వల్ల ఈ టెక్టానిక్ ప్లేట్స్ యొక్క అడుగు భాగం నీటిని అబ్జర్వ్ చేసుకుని ఉంటుంది. ఎప్పుడైతే ఈ టెక్టానిక్ ప్లేట్ లిథోస్పియర్, ఆస్థనోస్పియర్ అనే లేయర్ లోకి ఎంటర్ అవుతుందో అక్కడ ఉన్న 1300 డిగ్రీ సెల్సియస్ వేడి వల్ల అడుగు భాగంలో ఉన్న వాటర్ కెమికల్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మ్యాగ్మాలా మారుతుంది. ఈ మ్యాగ్మా యొక్క డెన్సిటీ తక్కువ ఉండడం వల్ల ఇది బలంగా పైకి రావడం మొదలుపెట్టి క్రస్ట్ టైప్ గా పేరుకుపోతుంది. ఇక్కడ పేరుకుపోతున్న మ్యాగ్మా ఎప్పుడైతే అత్యంత బలంగా మారుతుందో అప్పుడే భూమి యొక్క క్రస్ట్ ని బద్దలు కొట్టుకుంటూ అగ్ని పర్వతం లావా రూపంలో బయటికి వస్తుంది. అసలు ఈ టెక్టానిక్ ప్లేట్స్ యొక్క మూమెంట్స్ తో సంబంధమే లేకుండా కూడా అప్పుడప్పుడు పర్వతాలు బద్దలవుతూ ఉంటాయి. వీటినే మ్యాంటల్ బ్లూమ్స్ అని అంటారు. అంటే మన భూభాగంలో ఉన్న కొన్ని రాళ్ళు ఎప్పుడైతే అత్యంత తీవ్రమైన ఉష్ణోగ్రతను పొందుతాయో అప్పుడు ఈ భూమి యొక్క మధ్య భాగమైన క్రస్ట్ నుండి మొదలుపెట్టి మనం నివసిస్తున్న పై భాగాన్ని బద్దలు కొట్టుకుంటూ బయటికి వస్తాయి. మన భారతదేశంలో ఉన్న ఒకే ఒక యాక్టివ్ వాల్కాన్ అండమాన్ ఐలాండ్స్ లో ఒక భాగమైన బ్యారన్ ఐలాండ్ లో ఉంది. అంటే ఈ వాల్కెనో 2017 సంవత్సరంలో చివరిగా ఎరప్ట్ అయింది.